Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం రాజుల రెండవ గ్రంథము 17వ అధ్యాయము 39వ వచనము. మీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు గలవారై యుండిన ఎడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మును విడిపించునని ఆయన సెలవిచ్చినను. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ లోకములో శత్రువులు అనేక మంది ఉంటూనే ఉంటారు. నీవు ఎంత మంచివారైనా, మీరు ఎంత మంచిదానవైనా, ఎంత మంచివారైనా తప్పకుండా శత్రువులు ఉంటూ ఉన్నారు. అకారణముగా నీ మీద పగబెంచుకునే వాళ్ళు ఉంటూనే ఉంటారు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ. అయితే ఈ శత్రువులతో మీరు పోరాడాల్సిన పని లేదు. ఈ శత్రువుల గురించి మీరు ఏదో యుద్ధములు చేసి ఏదో వారితో గొప్పగా పోరాడి జయం పొందాలనేటువంటిది ఏదీ కూడా లేదు. యేసుక్రీస్తు వారు ఒక ప్రాముఖ్యమైన మాటను సెలవిస్తూ ఉన్నారు. సృష్టికర్త అయిన దేవుడు ఏమంటున్నారంటే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. అప్పుడు ఆయన ఏం చేస్తారు అనంటే, నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విడిపిస్తాను అని వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాగ్దానం దగ్గర అయితే ఇశ్రాయేలీయులు దేవుని యందు భయభక్తులు లేరు కాబట్టి వారిని శత్రువుల చేతికి అప్పజెప్పారు దేవుడే. ప్రియ దేవుని బిడ్డారా, మరి ఆయన నిన్న నేడు ఏకరీతిలో ఉండే దేవుడే కదా. మరి ఆయన ఖచ్చితముగా నిన్ను విడిపిస్తారు. మరి నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ప్రభు యందు భయభక్తులు కలిగి ఉన్నారా? మీ కుటుంబం అంతయు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మామూలు శత్రువులే ఎక్కువ. అంటే ఏదో డిస్కషన్ వచ్చి శత్రువులుగా మారేటువంటి వారు ఉంటారు. ఇప్పుడు ఇంకా ఏమైపోతుందనంటే, నువ్వు మంచిగా ఉంటేనే శత్రువులు తయారవుతారు.
నువ్వు ఎంత బాగుంటే అంతమంది శత్రువులు తయారవుతుంటారు నీకు తెలియకుండానే ప్రియ దేవుని బిడ్డ. అయితే నీకు తెలిసిన శత్రువుల నుండి, నీకు తెలియని శత్రువుల నుండి, నీ ప్రక్కనుండేటువంటి శత్రువుల నుండి కూడా వారి చేతిలో నుండి విడిపించగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ఈరోజు ఎవరి చేతిలో నువ్వు చిక్కుకొని పోయి బాధపడుతూ ఉన్నావో, వేదన పడుతూ ఉన్నావో, కృంగిపోయి ఉన్నావో ప్రియ దేవుని బిడ్డ, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన నీ శత్రువుల చేతుల నుండి తప్పక ఆయన విడిపిస్తారు. నీ ప్రాణమును కాపాడుతారు, నీ గౌరవాన్ని కాపాడుతారు, నీ ఆరోగ్యమును కాపాడుతారు, నీకున్నటువంటి సమస్తాన్ని ఆయన కాచి కాపాడి సంరక్షిస్తాను అని దేవుడే వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దీంట్లో ఏమన్నా నువ్వు చేయాల్సింది ఏమైనా ఉందా? దేవుని యందు వాక్యమునందు భయభక్తులు కలిగి ఉండటమే కదా నువ్వు చేయాల్సింది. ఆయన మాట ప్రకారం బ్రతకటమే కదా నువ్వు చేయవలసినది. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి, నువ్వు ఆ విధంగా చేయడానికి సిద్ధపాటు పడి నువ్వు ఈ దినకాలము ప్రారంభించు నీ జీవితాన్ని. దేవుడిని శత్రువులు ఎవరైతే నువ్వు శత్రువులు అనుకుంటూ ఉన్నావో, ఒకవేళ ఎవరైతే నీకు శత్రువులుగా భావిస్తూ ఉన్నారో వారందరి చేతిలో నుండి నిన్ను విడిపించి గొప్ప చేయబోతున్నారు దేవుడు. ఈ వాగ్దానం నీ కొరకే. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనలో ఏకీభవించు. నేను ప్రార్థన చేస్తాను నీ కొరకు, దేవుడు సహాయం చేస్తారు. ఏ శత్రువు నిన్ను వెంటాడుతూ ఉన్నారో వారందరి నుండి నీకు విడుదల కలిగిస్తారు. ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయా వారి శత్రువుల చేతిలో నుండి విడిపించుటకు ఒక మంచి మార్గాన్ని బిడ్డలకు చెప్పారు నాయన. అయా తండ్రి ప్రభా, ఈ వాగ్దానము బిడ్డల జీవితములో నెరవేర్చుకున్నట్టుకు మీ యందు భయభక్తులను మీ బిడ్డల హృదయాలలో పుట్టించుదురుగాక. అయ్యా యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ బిడ్డల హృదయాల్లో పరిపూర్ణమైన నిజమైన భయమును భక్తిని అయ్యా పుట్టించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. ఈ శత్రువుల బారి నుండి బిడ్డలను తప్పించి మీరే గొప్ప చేసి దీవించమని అయ్యా కుటుంబాలలో శాంతిని సమాధానం దయచండి అయ్యా. హృదయములో నెమ్మది లేదు ప్రభువా, హృదయంలో ఒకే అలజడి, ఒకే కంగారు అయ్యా ప్రభా, టెన్షన్ తోటే ఉన్నారు ప్రభువా. మీరే సహాయం చేయండి నాయన. మీ బిడ్డలకు తోడుగా ఉండి మీ యందు భయభక్తులు కలిగి జీవించి శత్రువుల చేతుల నుండి విడుదల పొందుకున్నట్టుకు సహాయము చేయమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా బలముతో, ధైర్యముతో, శక్తితో నింపమని బలమైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీరు ప్రార్థన చేసుకొని మీ ప్రార్థన అవసరతను నాకు తెలియపరచండి. నేనే స్వయముగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం చేస్తారు. అలాగే ఈ డిసెంబర్ మాసంలో ప్రియ దేవుని బిడ్డలారా, బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారు. కానీ బీద సేవకులని దయచేసి జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన అవసరాలని క్రిస్మస్లో ఎంతోమంది నలిగిపోతున్నారు. మీకు కనబడేటువంటి వందల మంది పాస్టర్స్లో సమృద్ధిగా మునిగిపోతూ ఉండేది ఒక 10 మందే ఉండొచ్చేమో ప్రియ దేవుని బిడ్డలారా. మిగతా 90 మంది లోపల నలిగిపోతూ ఉన్నారు, లోపల అనేక శ్రమల్లో ఉన్నారు, ఎవరితో చెప్పుకోలేరు. దేవునికి ప్రార్థన మొర పెట్టుకుంటూనే ఉంటారు. ప్రజలకి గంభీరంగా కనపడరు, ప్రజలకు గొప్పగా కనపడరు. గొప్పగా కనపడే వారికి ఈరోజు అందరూ సపోర్ట్ల మీద సపోర్ట్లు చేస్తున్నారు. కానీ దీన భేద సేవకుల్ని మర్చిపోతూ ఉన్నారు, మరుగున పడేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీవు వారికి సహాయము చెయ్యి, వారి పక్షంగా నీవు నిలవబడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, పరలోక ధనముతో నిన్ను అభివృద్ధి పరుస్తారు. ఈ మాటని మీ మనసులో ఉంచుకొని మీ కనుల ఎదురుగా మీ హృదయానికి ఇది నిజమైన పరిచర్య, వీరు బీదవారు, వీరి మినిస్ట్రీని సపోర్ట్ చేయాలని ఆశ కలిగి ఉంటే మీకు ఎవరు అనిపిస్తే వారికి చెయ్యండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Praise the Lord. God bless you all.